Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడైతే సున్నుండలు చేస్తున్నామండి. అమ్మ అయితే సున్నుండలు చేస్తుంది అనమాట. ఇంకా తిను మంచం మీద ఉన్నారు కదా, సో తను వచ్చేసి అమ్మమ్మ, ఇంకా నేను అమ్మమ్మ వాళ్ళు అయితే వచ్చారు. అమ్మమ్మను మామయ్య వాళ్ళ అబ్బాయి అయితే వచ్చారు. ఈరోజే మార్నింగ్ వచ్చారనమాట. సో ఇంకా అది ఇంకా ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అండి. ఇంకా ఫ్రైడే అండ్ సాటర్డే vlog అయితే షేర్ చేస్తాను. సాటర్డే ఏంటంటే అమ్మ వాళ్ళు అన్నవరం అయితే బయలుదేరుతున్నారనమాట. సో అది ఫుడ్ ఎలా ప్యాక్ చేసుకున్నాము, ఏమేమి ప్యాక్ చేసాము అమ్మ వాళ్ళ కోసం అనేది మీతో అయితే షేర్ చేస్తాను. ఇంకా అన్నయ్య కూడా వచ్చాడండి. అన్నయ్య అయితే నైట్ వచ్చాడనమాట. ఇంకా ఇంట్లో అయితే మామూలుగా లేదు, సందడి సందడిగా భలే ఉంది. అంతే కదా, మొన్నటి వరకు నిన్నటి వరకేమో మేము ఒక్కళ్ళమే ఉన్నాము, మేముంటే మా అమ్మ వాళ్ళకి సందడి, ఇంకా అమ్మమ్మ వాళ్ళు ఇంకా అన్నయ్య వచ్చారు కాబట్టి ఇంకా సందడి ఇంకా మామూలుగా లేదనమాట. చాలా బాగుంది ఇప్పుడు ఇంట్లో అయితే. ఎంతైనా ఒక్కళ్ళమే ఉండడం కంటే అందరం ఉంటే అందరం ఉంటే కొంచెం బాగుంటుంది కదా. మెయిన్లీ అమ్మ వాళ్ళకి చాలా సందడిగా అనిపిస్తుంది. అంటే ఇంక అంతే కదా, పిల్లలు వచ్చారు అంటే ఏ తల్లిదండ్రులకి హ్యాపీగా ఉండదు చెప్పండి. సో ఇంకా మొన్నటి వరకు అంటే వాళ్ళిద్దరే ఉండేవాళ్ళు, ఇంకా అట్లా పొలం వెళ్ళడము పని చేసుకోవడము అట్లా ఉండేది. ఇంకా మేము వస్తే పని ఎక్కువ ఉంటుంది, ఇంకా అట్లా అని సందడి సందడిగా బాగుంటుంది అనమాట. సో అది ఇంకా అన్నయ్య అమ్మమ్మ అట్లా వచ్చారనమాట. ఇంకా అన్నయ్య కూడా ఉన్నాడు పక్కన, ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను అనేసి పక్కకు జరిగాడు అనమాట. సో ఇంకా తర్వాత మళ్ళీ వదలలేదు, నేనైతే షూట్ చేశాను. ఇంక ఇక్కడ చన్నగాడితో అయితే ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా వాళ్ళైతే మామయ్య మామయ్య అనేసి ఇంక అంతే కదా, పిల్లలు మామయ్యల్ని ఇంకా పడేసి తొక్కుతూ ఉంటారు. సో ఇంక అట్లనే వీళ్ళైతే ఇక్కడ ఆడుకుంటా ఉన్నారనమాట. సో అది ఇంక అట్లా మేము సున్నుండలు చేస్తుంటే ఇంక వాళ్ళేమో అట్లా ఆడుకుంటా ఉన్నారు. సున్నుండలు అంటే ఇవి మినప గుళ్ళు కాదండి, మినుములు ఉంటాయి కదా, సో మినుములతో చేస్తున్నాము. అంటే మన పెద్దవాళ్ళు వెనకటి నుంచి కూడా మినుములతోనే చేస్తారు, బట్ ఈ మధ్య ఈ మధ్య ఇంకా మినపగుళ్ళతో కూడా చేస్తున్నారు. కానీ ఇంకా అమ్మ వాళ్ళు ఏంటంటే అంటే నాన్న వాళ్ళు ఇట్లా మినుములు పెసలు ఇవి పండిస్తారు కదా, సో ఇంకా నేను నేనైతే పెసలతో కూడా చేస్తాను. బట్ ప్రస్తుతం ఇవాళ అయితే మినుములతో చేస్తున్నాము. పెసలకి మినప వాటికి అంత డిఫరెన్స్ అయితే ఏముండదండి, రెండు కూడా ఒకేలాగా అనిపిస్తాయి అన్నమాట. సో అది ఎంతైనా ఇవే బాగుంటాయి మనకి తినడానికి కూడా, పండు పొట్టు మినుములు కాబట్టి మన హెల్త్కి కూడా ఇవే కొంచెం బలం అనమాట. సో అది పిల్లలకి డైలీ ఒకటి అట్లా ఇస్తే చాలా మంచిది కదా. సో అట్లా ఇంక ఇక్కడైతే నెయ్యి కలిపేసేసి ఇంక అట్లా సున్నుండలు అయితే చేస్తూ
కొంచెం పెట్టమ్మా.
ఇంకో ప్లేట్ అవసరం లేదా?
ఉన్నామన్నమాట.
లడ్లు పెడతాను.
వాడు ఉన్నాడుగా, కర్రోడు ఉన్నాడు కదా.
చేసిన లడ్డు చేసినట్టు తింటమే. ప్లేట్.
ఒక ప్లేట్ ఎత్తురా, గిన్నె ఎత్తురా, లేతే ప్లేట్ అంటే గిన్నె ఎత్తురా ఏదో
ఏంది గిన్నె?
గిన్నె.
నిలువు గిన్నె
ఏ ఫ్యానమా?
నిలువు గిన్నె ఉంది చూడాడ.
ఆరు కావా ఇందులో అయితే ప్లేట్ అయితే బాగా ఆరుతుంది.
ఆడతాయిలే.
ఇందు ఇది తడుగు ఉంది, అది కాదు, ఏం కాదు. ప్లేట్ అనుకో ఎడమరం ఉంటే ఆరుతుంది.
అదిగోనా. ఇంకా సున్నుండలంటే అందరికీ తెలిసిందే కదండి. మినుములు కొంచెం మట్టి ఎక్కువ ఉంది అనిపిస్తే మంచిగా వాష్ చేసుకొని ఎండబెట్టేసి ఆ తర్వాత మామూలుగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. అసలు మినుములు రోస్ట్ అవుతుంటే స్మెల్ వస్తుంది, ఎంత దూరం వస్తుందో ఆ స్మెల్ నిజంగా ఈజీగా అర్థమైపోతుంది ఎవరు మినుములు రోస్ట్ చేస్తున్నారు, సున్నుండలు చేసుకుంటున్నారు అనేసి. ఆ వాసనకైనా మనకి సున్నుండలు చేసుకోవాలనిపిస్తుంది. సో టేస్ట్ బాగుంటుంది, రోస్ట్ చేసిన తర్వాత మినుములు కూడా బాగుంటాయి అన్నమాట. సో అట్లా చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకుంటాము. ఇంకా కొంచెం బరగ్ బరగ్గా పట్టేసుకుని, బరగ్గానే వస్తుందిలేండి, మరీ స్మూత్ పౌడర్ లాగా అయితే రాదు, కొంచెం బరగ్గానే వస్తుంది. ఇంకా అందులో త్రీ గ్లాసెస్ పిండికి ఏంటంటే ఒక గ్లాస్ వరకు బెల్లం కలిపేసేసి యాలకులు కూడా వేసేసి ఇంకా ఆ తర్వాత కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ అట్లా లడ్డుల్లాగా జుట్టేసుకోవడమే. సో అంతే. ఇంకా అక్కడ అన్నయ్య అడిగాడంట మొన్న ఎప్పుడో, ఇంకా అందుకని చెప్పేసి అన్నయ్య వచ్చాడు కదా చేసిందనమాట. సో అదండి. ఇంక ఇక్కడ నుంచి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట.
ఐదయింది ఐదు గంటల.
మీ పనులన్నీ అయిపోయినాయా?
అలా దర్ర నీళ్ళ
సో ఇంక ఇక్కడ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే సాటర్డే రోజు మార్నింగ్ అనమాట. సున్నుండలేమో నిన్న చేసామంటే ఫ్రైడే రోజు, ఇంక ఇదేమో సాటర్డే రోజు మార్నింగ్. ఈ రోజు అయితే ఫోర్కి లేచామన్నమాట ఉదయాన్నే. హాలిడేస్ ఇచ్చాక ఫస్ట్ టైం అనుకుంటే ఫోర్కి లెగవడము. అంటే ఇంక ఈరోజు చెప్పాను కదా మీకు మొన్న ఒక శారీస్ తీసుకున్న వ్లాగ్లో అమ్మ వాళ్ళు అన్నవరం వెళ్తున్నారండి అని చెప్పేసి. సో ఇంకా ఈరోజు వెళ్తున్నారనమాట అమ్మ వాళ్ళు, ఈరోజు అయితే బయలుదేరుతున్నారు. సో ఇంకా వాళ్ళ కోసం ఫుడ్ అది ప్రిపేర్ చేయాలి కదా కొంచెము అని చెప్పేసి ఇంకా లేచాను అనమాట. అమ్మ అయితే బయట కసు ఊడ్చి ఇంకా నీళ్ళు జిమ్మేసి ముగ్గట్లు అయితే వేసింది. ఇంకా నేనేమో ఇక్కడ ఫుడ్ అంటే అమ్మేమో కర్రీ అను ఇంకా చట్నీ అట్లా ప్రిపేర్ చేసింది, అంటే పచ్చడి అట్లా ప్రిపేర్ చేసింది అనమాట. అంటే అమ్మ ఫోర్కి అట్లా లేచింది, నేనేమో ఫోర్ ఫిఫ్టీన్కి అట్లా లేచాను. నేను లేచేసరికి వెజిటేబుల్స్ అవి కట్ చేసి ఇంకా అట్లా స్టార్ట్ చేసింది అనమాట. సో అది ఇంకా నేనేమో ఇక్కడ రైస్ ఒకటి కుక్ చేసి ఇంకా పులిహోరకి తాలింపు అట్లా పెడుతూ ఉన్నాను, ఇంకా పచ్చడికి తాలింపు అట్లా పెడుతున్నాను అనమాట. సో బయటికి వెళ్తున్నామంటే కొంచెం ఒక పూటకి కాకపోయినా ఒక రెండు అంటే ఒక ఒక రెండు పూటలకి అట్లా మన ఇంట్లో తీసుకెళ్తే బెటర్ అండి. అంటే బయటకు వెళ్తున్నాం కదా, సో ఫుడ్ ఎట్లా ఉంటుంది అనేది చెప్పలేము. అంటే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కదా. సో అట్లీస్ట్ ఒక్క రోజు కన్నా కొంచెం క్యారీ చేస్తే మంచిది కదా. సో ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే ఇంకా అక్కడ చూసారు కదా మునక్కాయ టమాటా కర్రీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా పక్కనైతే కుక్కర్లో రైస్ పెట్టాను అనమాట పులిహోరకి. ఇంక ఇక్కడైతే దోసకాయ చట్నీ అనమాట. సో దానికైతే తాలింపు పెట్టాలి. ఇంక ఇదేమో చింతపండు పులుసు, ఇదైతే నైటే ఉడకబెట్టేసాను అనమాట. మార్నింగ్ మళ్ళీ అవుతుందో అవదో లేమా అని చెప్పేసేసి ఇంకా నైటే ఉడకబెట్టేసాను. సో ఇంకా అట్లా రైస్ కూడా కుక్ చేశాను కదా పులిహోరకి, అండ్ కొంచెం వైట్ రైస్ అనమాట. ఇంకా పోపు పెట్టేసేసి ఇంక ఇక్కడైతే పులిహోర కలుపుతూ ఉన్నాను. ఇంకా అమ్మ అయితే సాటర్డే కదా ఈరోజు, ఇంకా ఇంట్లో అట్లా దీపారాధన చేసుకుంటాము. ఇంకా కొంచెం గేదెలు ఉన్నాయి, పాలు తీయడము అట్లా చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటా ఉంది. ఇంకా వాళ్ళకి ఫుడ్ అట్లా ప్రిపేర్ చేయడం, ప్యాక్ చేయడం అంతా కూడా నేను చేస్తున్నాను అనమాట. సో ఇంకా అక్కడైతే పులిహోర కలుపుతూ ఉన్నాను. అండ్ పక్కన వచ్చేసి కొంచెం వైట్ రైస్, అంటే ఈ రోజు వరకు అండి మార్నింగ్ ఎయిట్కి ట్రైన్ అనమాట గుంటూరులో. సో వాళ్ళు రీచ్ అయ్యేసరికి టూ త్రీ అట్లయితే అవుతుంది అన్నవరము.
వేసేస్తున్నా కవర్లో. వాటిలో రెండు పులిహోరలు పెట్టి రెండు ప్యాకులు, రెండు కవర్లు, రెండు కవర్లు పెరుగన్నం పెట్టి ఒక ఒక కవర్లో పొడి అన్నం పెట్టి చాలు.
సో ఇంకా అట్లా ఆఫ్టర్నూన్ ఇంకా ఈవినింగ్ అట్లా తినడానికి ఈ రోజు వరకు ప్యాక్ చేస్తున్నాము. ఇంకా రేపు ఎల్లుండు అంటారా, మళ్ళీ మండే అట్లయితే వస్తారంట. సో ఇంకా ఇంకా ఆ టూ డేస్ అంటే ఇంకా అక్కడ తిని అడ్జస్ట్ అవ్వడమే. అంటే అందరికీ నచ్చాలని లేదు కదండి బయట ఫుడ్, బయట అన్నీ మనకి అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే కొంతమంది ఇష్టపడరు. ఇట్లా లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు ఇంటి దగ్గర నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకెళ్తూ ఉంటాం కదా. సో ఇంకా అట్లా పులిహోర, వైట్ రైస్, ఇంకా కొంచెం కర్డ్ రైస్, ఇంకా మునక్కాయ టమాటా కర్రీ, ఇంకా దోసకాయ పచ్చడి అయితే తీసుకెళ్తా ఉన్నారు అమ్మ వాళ్ళు. సో ఇంకా అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే మనకి జిప్లాక్స్ అయితే బాగుండయి, బట్ ఇక్కడైతే అవి అవైలబుల్గా లేవు, దొరకలేదన్నమాట. ఇంకా నార్మల్గా కవర్స్ ఉంటాయి కదా, ఇంకా అవే తీసుకొచ్చారు నాన్న. సో ఇంకా అవి కంప్లీట్గా అంటే ఫుడ్ మొత్తం చల్లారిన తర్వాత అప్పుడే ప్యాక్ చేస్తున్నానులేండి. నార్మల్గా జిప్ లాక్స్ అనుకోండి చక్కగా జిప్ లాగేసే వాళ్ళము, అయిపోయేది. ఇంకా వీటి కోసము పిన్స్ అయితే కొట్టేసాను అనమాట. ఇంకా స్టీల్ అట్లాంటివి పెట్టుకెళ్ళామనుకోండి మళ్ళీ కొంచెం వెయిట్ అవుతుంది, అంటే వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. సో ఇట్లాంటివి అయితే తిన్న వెంటనే ఇంకా పడేయొచ్చు కదా అని చెప్పేసి ఇంక ఇట్లాగైతే ప్యాక్ చేసామన్నమాట. ఇంకా నార్మల్గా మనకి బిర్యానీ బాక్సెస్ అట్లా ఉంటాయి కదండి, అవి కూడా పెట్టుకెళ్ళొచ్చు, అవి కూడా యూజ్ అండ్ త్రో అన్నట్లే ఉంటాయి. కానీ అవి దొరకలేదన్నమాట మాకైతే, ఇంక ఇవే దొరికాయి. సో ఇంకా ఉన్న అవైలబిలిటీని బట్టి మనమైతే వెళ్ళాలి కదా. సో ఇంకా అట్లా వైట్ రైస్, ఇంకా పులిహోర, ఇంకా పెరుగన్నం అయితే ప్యాక్ చేశాను. పాలల్లో కొంచెం పెరుగు వేసి రైస్ మిక్స్ చేసి అట్లా తోడు పెట్టేశాను అనమాట. ఇంకా కర్రీస్ ఏమో నార్మల్ నార్మల్గా స్టీల్ బాక్స్లోనే పెట్టుకెళ్తుంది, అంటే మళ్ళీ పోతుందేమో అని చెప్పేసి ఇంకా నార్మల్గా బాక్సెస్లోనే పెట్టుకెళ్తుంది అనమాట. అవి చిన్న చిన్నవే కదండి, ఈజీగానే క్యారీ చేయొచ్చులేండి. సో అది ఇంకా మా చిన్నోడు కూడా లేచాడనమాట అప్పుడే. ఇంకా ఏంటి ఇవన్నీ చేస్తున్నా అని చెప్పేసి అంతా ఆగం అంటే కదిలిస్తూ ఉన్నాడు అనమాట. సో అది ఇంకా అట్లా ఫైనల్గా ఫుడ్ ప్యాక్ చేయడం అయితే అయిపోయిందండి. సో ఎప్పుడన్నా మనం ఇట్లా వెళ్తున్నప్పుడు తీసుకెళ్ళడమే బెటరు, అంటే మనం ఉన్న రోజులన్నిటికీ తీసుకెళ్ళడం అయితే కుదరదు. బట్ వెళ్ళే ఒక రోజు కన్నా కొంచెం తీసుకెళ్ళామనుకోండి మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, మన హోమ్ ఫుడ్ తిన్నామని. బయట ఎంత తిన్నా సరే అంత సాటిస్ఫై అవ్వలేం కదండి. అక్కడ ఫుడ్ మళ్ళీ మనలాగా ఉంటుందో. నేనైతే ఎప్పుడు మా మ్యారేజ్ అప్పుడు వెళ్ళా, ఆఫ్టర్ మ్యారేజ్. సో అమ్మ వాళ్ళు ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. సో ఇదే ఫస్ట్ టైము. ఇంకా అందుకే ఇంకా మేము ఉన్నాం కదా అంతా కొంచెం కేర్ తీసుకుంటాంలే అని చెప్పేసేసి ఇంకా అమ్మ వాళ్ళు చాలా ధైర్యంతో అయితే వెళ్తూ ఉన్నారనమాట. అంటే గేదెలు అవన్నీ కూడా ఉన్నాయి కదా, సో అందుకని చెప్పేసి. సో అట్లా వాళ్ళకైతే అట్లా లగేజ్ అంతా కూడా నిన్న ప్యాక్ చేసుకున్నారు. ఇంకా మార్నింగ్ వరకు అట్లా ఫుడ్ ప్యాక్ చేస్తే ఇంకా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊళ్ళో వెళ్తున్నారనమాట కొన్ని, అంటే కొంతమంది అయితే వెళ్తూ ఉన్నారు కపుల్స్. సో ఇంక అట్లా వాళ్ళతో పాటు అయితే అమ్మ వాళ్ళు వెళ్ళారనమాట. సో అది ఇంక వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత ఇంక ఇంట్లో పని, ఇంకా బట్టలు వాష్ చేయడము అంతా చాలా పని ఉండే. ఇంకా మార్నింగ్ లెవెన్కి ఆ టైంలో అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. ఈరోజు అందులోనూ సాటర్డే కదా, ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. లెవెన్కి ఉప్మా చేశాను అనమాట ఈరోజు. ఆ ఉప్మా ఆ టైంలో నాకైతే అస్సలు దిగలేదు, కానీ ఇంక ఎలాగోలా ఎక్కిచ్చేస్తున్నాను అనమాట. ఈ సూజీ రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ ఉప్మా, అసలు దిగదనమాట నాకైతే. ఆ ఉప్మా పెసరట్లోకి అయితే తింటాను కానీ నార్మల్గా అయితే నాకు అంతగా దిగదండి. గోధుమ రవ్వ కానీ సేమియా కానీ కొంచెం మంచిగా తింటాము. గోధుమ రవ్వ తీసుకురామంటే నాన్న ఆ సూజీ రవ్వ తీసుకొచ్చారనమాట. సో ఇంకా అది చూసాక అప్సెట్ అయ్యాము, ఏంటా ఇది తీసుకొచ్చారనేసి. ఇంకా అట్లా ఆ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంకా తర్వాత సావిడి దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా గేదెలు అవన్నీ మేమే చూసుకోవాలి. ఇంకా మామయ్య వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, ఇంకా అన్నయ్య ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా కొంచెం గేదెల దగ్గర కొంచెం వాటికి నీళ్ళు తాపడం అని, సో పెడకలు అట్లా ఉంటాయి కదా అవి తీయడం అని అట్లా చేస్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా ఏదో ఒకటి ఇంకా మేత వేయడం అని అట్లా పాలైతే ఇంకా అమ్మమ్మ తీస్తున్నారన్నమాట. సో అట్లా ఇంకా తలా ఒకటి అందరికీ మాలో ఎవరికి ఇవి అలవాటు లేని పనులేనండి. కాకపోతే ఇక అందరం ఉన్నాము చేస్తామన్న ధైర్యంతో నాన్న వాళ్ళు ఈ గేదెలు ఉన్నాయని చెప్పేసి పెద్దగా ఎక్కడికి కూడా వెళ్ళరనమాట. అయితే అమ్మ అన్న వెళ్తుంది, లేదంటే నాన్న అన్న వెళ్తారు. ఇద్దరు కలిసి అసలు ఎక్కడికి కూడా వెళ్ళలేదు గేదెలు ఉన్నప్పటి నుంచి. అంతే కదా, మరి వాటిని చూసుకోవాలి, వాటిని చూసుకోవడానికి ఎవరు లేకపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదా. సో ఇంకా మేమున్నాము అనే ఇదితో కొంచెం నాన్న వాళ్ళు అయితే ఇంకా అట్లా వెళ్ళారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళినా కూడా ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు, గేదెలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు. వెళ్ళారు, ప్రశాంతంగా చేసుకొని దర్శనం చేసుకొని ప్రశాంతంగా అక్కడ టైం స్పెండ్ చేసి రండి, ఇవి మేము చూసుకుంటాంలే అనేసి ఇంకా అట్లా చెప్పామన్నమాట. సో ఇంకా అట్లా ఆఫ్టర్నూన్ ఆ టైంలో అనమాట బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత లంచ్ కూడా చేసేసామండి. ఇంకా లంచ్కి మునక్కాయ టమాటా కర్రీ, ఇంకా దోసకాయ పచ్చడి కొంచెం ఉంటే ఇంకా అవి సర్దుకుపోయాము. ఇంక ఇక్కడైతే ఇంకా గేదెలకి అట్లా మేత వేస్తూ ఉన్నాను అనమాట. నాకు అస్సలు అలవాటు లేని పనులు అనమాట గేదెల దగ్గర. అంటే మాకు చిన్నప్పటి నుంచి ఉన్నాయి కానీ బట్ ఇవి చేయండి అవి చేయండి అని మాకైతే అసలు ఎప్పుడు చెప్పలే, మొత్తం వాళ్ళే చూసుకునే వాళ్ళు. ఫర్ the first time ఇట్లా గేదెల దగ్గర కొంచెం అట్లా పని అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో అది ఇంక అట్లా వాటికి కొంచెం మేత వేసి కొంచెం నీళ్ళు తాపి అట్లా కొంచెం అక్కడే సరిపోయింది సావిడి దగ్గర. ఇంకా ఆ తర్వాత ఇక్కడ అరుగు మీద అయితే కూర్చున్నాము నేను, మా నాన్నమ్మ, మా అమ్మమ్మ. ఇంకా పల్లెటూర్లు అంటే సాయంత్రం అయితే చాలండి ఇట్లా అరుగులు ఉంటాయి కదా విలేజెస్లో, అరుగుల మీద కూర్చొని ఇంకా ముచ్చట్లు అన్నీ చెప్పుకుంటా ఉంటారు. సో అట్లనే ఇంకా మేము కూడా చెప్పుకుంటా ఉన్నాము. చల్లగా ఉందన్నమాట ఆ రోజు వెదర్ కూడా. సో ఇంకా అట్లా చల్లటి గాలి తోలుతూ ఇంకా వాతావరణానికి అట్లా కూర్చొని మాటలు అయితే చెప్పుకుంటా ఉన్నాం అనమాట. ఎవరు లేకపోయినా సరే నేను ఒక్కదాన్నైనా కూర్చుంటాను, నాకు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. అక్కడ కూర్చుంటే సాయంత్రం అయితే అక్కడ కూర్చోవాలి కాసేపు, పిల్లలు కూడా చల్లగా ఉంటే ఆడుకుంటారండి. ఇంకా అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు కొంచెం పలకరిస్తూ ఉంటారు కదా, అదొక హ్యాపీనెస్ అనమాట. సో అట్లయితే గడుస్తుంది విలేజ్లో మా రొటీన్ అయితే. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి vlog. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో vlogతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.